రాష్ట్ర ప్రజలు, <clears throat> all of you good morning, నమస్తే. నేను మీ రాజశేఖర్. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రజలు మాత్రం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ఒక నాటక ప్రదర్శన చేస్తూ ఉన్నాడు. నిజానికి రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఇచ్చిన హామీలను ఎక్కడ అడుగుతారో అనేటువంటి ఆలోచనతోని ఈ గందరగోళం సృష్టిస్తూ ఉన్నాడు. రేషన్ కార్డుల గందరగోళం, ఇందిరమ్మ ఇండ్ల గందరగోళం, ప్రజాపాలన గందరగోళం, కులగణన సర్వే అంటూ ఈ రకంగా ప్రజల్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డుల విషయంలో ప్రతి గ్రామంలో కూడా గందరగోళం ఏర్పడుతుంది, పంచాయతీలు అయిపోతాయి, గొడవలు అవుతాయి. ఇట్లాంటి అంశాలు తనకు తెలిసి ఉండి కూడా తను ఎక్కడున్నాడయా అంటే సింగపూర్, దావోస్, ఇగో ఇట్లాంటి పర్యటన చేస్తూ ఉన్నాడు. ఇవాళ రాష్ట్రంలో ఈ పరిస్థితి ఉంది కదా, మరి ఇక్కడ ఉండాలన్నా ముఖ్యమంత్రి ఎక్కడ ఉండాలి? రేషన్ కార్డుల అవకతవకలు జరిగినాయి, ఇందిరమ్మ ఇండ్ల పేర్ల నమూనాలు కూడా అవకతవకలు జరిగినాయి, ఇవన్నీ జరిగినాయి అని ఇక్కడ ప్రజలంతా లబోదిబో అంటుంటే రేవంత్ రెడ్డి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దేశం దాటిపోయిండు. మరి ఇదేనా పరిపాలన విధానం? ఇట్లనే ఉంటుందా మరి? ఇక ఒకసారి తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచన చేయాలి, రేవంత్ రెడ్డి మీద ఒకసారి ఆలోచన చేయాల్సిందే. ఇక పట్టాలపైనే నెత్తుటి దార. మహారాష్ట్రలో మొత్తానికి ఘోర రైలు ప్రమాదం జరిగిందట. 12 మంది మృతి, 15 మందికి గాయాలు కూడా అయినాయి. ఇక పంటలు మొత్తానికి మంటలు చెలరేగాయనేటువంటి వదంతులు కూడా, చైన్ లాగి పక్క ట్రాక్ పైకి వెళ్ళిన ప్రయాణికులు, ఇక వారిని ఢీకొట్టినటువంటి కర్ణాటక ఎక్స్ప్రెస్. మొత్తానికి రైలు ఢీకొన్న అనంతరం పట్టాల పక్కన పడిపోయినటువంటి మృతదేహాలు. మొత్తానికి రైలు ఢీకొట్టిన తర్వాత పట్టాల పక్కన పడిపోయినటువంటి మృతదేహాలు అంటూ ఇక్కడ విజువల్స్లో మనం చూస్తున్నటువంటి ఘటన. మొత్తానికి మహారాష్ట్రలో ఘోరమైనటువంటి రైలు ప్రమాదం జరిగింది. ఒకసారి చూడండి, ఇది మామూలు ఘోర రైలు ప్రమాదం కాదు, ఏకంగా ఇగో మహారాష్ట్రలో ఘోర రైలు ప్రమాదం, 12 మందికి గాయాలు, మంటలు చెలరేగాయనేటువంటి వదంతులు కూడా వస్తూ ఉన్నాయట. ఇక చైన్ లాగి పక్క ట్రాక్ పైకి వెళ్ళిన ప్రయాణికులు, ఇక వారిని ఢీకొట్టిన కర్ణాటక ఎక్స్ప్రెస్. పాపం చైన్ లాగి పక్క ట్రాక్ మీదకి పోయిండ్రట. ఆ పక్క ట్రాక్ మీదకి పోయిన తర్వాత కూడా కర్ణాటక ఎక్స్ప్రెస్ వచ్చేసి అమాంతం గుద్దేస్తే రక్తం ఒడిలో, మొత్తానికి రక్తం మడుగుల్లో పడిపోయినటువంటి ఆ వ్యక్తులు, ప్రయాణికులు. మొత్తానికి ఇక చూసినాం కదా మనం. ఇకపోతే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురించి ఒక్కసారి చూడుర్రి. ఇగో ఒకే రోజు 56,300 కోట్ల పెట్టుబడులంట. తెలంగాణకు రికార్డు స్థాయి పెట్టుబడులు వస్తున్నాయని చెప్తుండు. ఒకటే రోజుల 56,300 కోట్ల పెట్టుబడులట. ఇందులో సన్ మెట్రో కెమికల్స్దే 45,500 కోట్ల పెట్టుబడి ఉన్నదంట.
ఇక ఒప్పంద పత్రాలు చూపుతున్నటువంటి జయేష్ రంజన్, ఇక సన్ పెట్రో సంస్థ ఎండి దిలీప్ ఇక సాంగ్వి. చిత్రంలో సీఎం రేవంత్ రెడ్డి, అట్లాగే మంత్రి శ్రీధర్ బాబు కూడా ఉన్నారు. ఇకపోతే <clears throat> దావోస్లో జరుగుతున్నటువంటి ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో తెలంగాణ మరో కొత్త రికార్డు నమోదు చేసింది. గతంలో ఎప్పుడూ లేనంతగా ఒకే రోజు భారీ పెట్టుబడులను కూడా సమీకరించింది. ఇక బుధవారం ముఖ్యంగా మూడు కంపెనీల ద్వారా రాష్ట్రానికి 56,300 కోట్ల పెట్టుబడులకు సంబంధించినటువంటి ఒప్పందాలు కుదిరాయని చెప్తున్నటువంటి అంశం. ఏకంగా 56,300 కోట్లకు సంబంధించినటువంటి ఒప్పందాలు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసుకొస్తా ఉన్నాడు. ఏది రాష్ట్రానికి ఈ ఒప్పందాలు, ఈ కంపెనీలు పెట్టడం, ప్రాజెక్టులు పెట్టడం, సారీ కంపెనీలు పెట్టడం, ఇట్లాంటి ఆలోచనలే చేస్తూ ఉన్నావు. కానీ రాష్ట్రంలో ప్రజలు మరి ఎట్లా బాధపడుతున్నారు, ప్రజల్లో మరి ప్రజలు ఏం కోల్పోతున్నారు, ప్రజాపాలన మొత్తం దూరం అయిపోతుంది ప్రజల కన్నా ఆలోచన మాత్రం చేస్తలేడు. ఏ ప్రజాపాలన అని చెప్పినావు, ప్రజలు ఏకంగా అధికారుల మీద మరలబడతా ఉన్నారు. మరి దాని విషయం మీద ఏం మాట్లాడతావు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? హైదరాబాద్లో హెచ్ఎంసిఎల్ కొత్త టెక్ క్యాంపస్, ఇక 5,000 మంది IT నిపుణులకు ఉద్యోగ అవకాశాలు స్వాగతించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అట్లాగే మంత్రి శ్రీధర్ బాబు కూడా. అయ్యో రూపాయి రోజు రోజుకు క్షీణిస్తున్నటువంటి మారకపు విలువ. ఇక ప్రస్తుతం డాలరుకు 86.35, <clears throat> రూపాయి విలువ వచ్చేసి 86 రూపాయల 35 పైసల. మొత్తానికి రోజు రోజుకు క్షీణిస్తున్నటువంటి మారకపు విలువ. ఇకపోతే ఆర్థిక వ్యవస్థకు నష్టం, నిత్యావసరాల ధరలు పెరిగేటువంటి ప్రమాదం కూడా ఉందట. ఆర్థిక వ్యవస్థకే నష్టం జరిగి నిత్యావసరాలు పెరిగే అవకాశం కూడా ఉందంట. ఇక నిత్యావసరాలు పెరిగిన తర్వాత ఇక పేదోడి తల మీద గుదిబండ వేసినట్టే, భారం పడ్డట్టే. రైతు ఆత్మహత్యలన్నీ ప్రభుత్వ హత్యలే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హత్యలన్నట్టే. ఇకపోతే కేటీఆర్ ధ్వజం, 24 నుంచి నెల రోజుల పాటు రైతు అధ్యయన కమిటీ పర్యటన. మొత్తానికి రైతులు ఎక్కడ ఆత్మహత్యలు చేసుకున్నా వాటికి ముమ్మాటికి కారకులు ఎవరయ్యా అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిదే కారణం. ఆయన ఆధీనంలోనే ఆత్మహత్యలు జరిగినట్టు. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రైతుల ఆత్మహత్యలన్నీ ప్రభుత్వ హత్యలేనని కూడా భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ధ్వజమెత్తారు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయాల కారణంగానే రాష్ట్రంలో అన్నదాతలు బలవన్మరణాలకు కూడా పాల్పడుతున్నారని ఆయన ఆరోపించారు. రైతు ఆత్మహత్యలపైన తమ పార్టీ వేసినటువంటి కమిటీ వెనక ఎలాంటి రాజకీయ ఉద్దేశం లేదని కేటీఆర్ స్పష్టం చేశారు. రైతులు ఆత్మహత్య చేసుకుంటారు, మరి దీని మీద కమిటీ వేసిండు కేటీఆర్. మరి దానికి సంబంధించి కమిటీ వేస్తే దానికి కూడా రాజకీయమే అడ్డు పెట్టుకొని రాజకీయంగానే ఈ కమిటీ చేసిండు, రాజకీయ లబ్ధి కోసమే ప్రజల కోసం రైతుల కోసం మాట్లాడుతుండు కేటీఆర్ అంటే అది సరికాదు. ఎందుకంటే చూస్తూ ఊరుకునేటువంటి పరిస్థితి లేదు.
ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చింది కేసీఆర్, కేసీఆర్ అంటే బీఆర్ఎస్, బీఆర్ఎస్ అంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలు. రాష్ట్ర ప్రజలకే అన్యాయం జరుగుతూ ఉంటే పార్టీ ఏదైతే ఉందో, ఏ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో, తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు అధికారంలోకి వచ్చిన తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి పార్టీ కేసీఆర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఖచ్చితంగా పోరాడతారు. చూస్తూ చూస్తూ ఇల్లు తగలబడిపోతుంటే ఎవరూ ఊరుకోరు. ఇక బుధవారం మంచిరేవులోని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి నివాసంలో భారాస రైతు అధ్యయన కమిటీ తొలి సమావేశం జరిగింది. నేతలు పువ్వాడ అజయ్, ఇక నిరంజన్ రెడ్డి, సత్యవతి రాథోడ్, ఇక జోగు రామన్న, రసమయి బాలకిషన్, యాదవరెడ్డి, అంజయ్య యాదవ్, ఇక బాజిరెడ్డి గోవర్ధన్ తదితరులు మొత్తానికి పాల్గొనడం జరిగింది. ఇకపోతే మొత్తానికి డిండి ఎత్తిపోతలకు 1800 కోట్లతో పరిపాలన అనుమతి అంట. మొత్తానికి డిండి ఎత్తిపోతలకు 1800 కోట్లతో పరిపాలన అనుమతి అంటూ శ్రీశైలం బ్యాక్ వాటర్ నుంచి డిండి ఎత్తిపోతల పథకానికి నీటిని మళ్లించేటువంటి పనికి మొత్తానికి నీటిపారుదల శాఖ పరిపాలన అనుమతి జారీ చేసింది. 1800 కోట్ల వ్యయంతో ఇక పనులు చేపట్టడానికి కూడా నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జా బుధవారం ఆదేశాలు జారీ చేసినట్టుగా ఒక అంశం అయితే తెరపైకి వచ్చేసింది. ఇక తగ్గుతున్న అధిక పింఛన్, ఇక పార్ట్ 1, 2 విధానం కింద లెక్కింపు, ఇక స్పష్టత ఇచ్చిన ఈపీఎఫ్ఓ. మొత్తానికి తగ్గనున్నటువంటి అధిక పెన్షన్ అంట, అధిక పెన్షన్ తగ్గనుందట. ఇక అధిక పెన్షన్ లెక్కింపు విధానం పైన మొత్తానికి ఈపీఎఫ్ఓ స్పష్టత ఇచ్చేసింది. తాజా నిర్ణయం చందాదారుల అంశం పైన నీళ్లు చల్లినట్లయింది. కొత్త లెక్కల ప్రకారం చూస్తే వచ్చే పెన్షన్లలో మొత్తానికి భారీగా కోత పడనుంది. ఇక అధిక పెన్షను అర్హత లేని ఈపీఎఫ్ఓ పెన్షనర్లకు వర్తింపచేస్తున్నటువంటి లెక్కింపు ఇక విధానాన్ని అధిక పెన్షను అర్హులకు అమలు చేయనున్నట్లు కూడా వెల్లడించింది. ఇక ఉద్యోగుల పెన్షన్ స్కీమ్ అట్లాగే పెరా 2లోని మొత్తానికి నిబంధనల ప్రకారం 2014 సెప్టెంబర్కు ముందు మొత్తానికి సర్వీసుకు పార్ట్ 1 2014 సెప్టెంబర్ నుంచి పదవి విరమణ వరకు పార్ట్ 2 కింద లెక్కించి తుది పింఛను ఖరారు చేయనుంది. ఈ విధానానికి కార్మిక శాఖ ఆమోదం తెలిపిందని కూడా మొత్తానికి ఈపీఎఫ్ఓ వివరించింది. ఇక ఈపీఎఫ్ఓ పింఛను విభాగ అదనపు కేంద్ర భవిష్య నిధి అని కూడా కమిషనర్ చంద్రమౌళి చక్రవర్తి దీనికి సంబంధించి అదే అంశాలు జారీ చేయడం కూడా జరిగిందట. మొత్తానికి ఆ పెన్షన్ తగ్గనున్న అధిక పెన్షను. ఇక అదనపు న్యాయమూర్తులు సుప్రీంకోర్టు సిఫార్సులకు రాష్ట్రపతి ఆమోద ముద్ర వేసిందట.
30% పైగా తగ్గనున్న పెన్షన్. ఇక అద్దాలు లేని కిటికీలు, చలి ఆపున గోతాలు. అద్దాలు లేని కిటికీలు, చలి ఆపున గోతాలు అంటూ ఇక్కడ నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండల కేంద్రంలోని జ్యోతి బాపులే తెలంగాణ వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల బాలుర కళాశాల ఇది. ఈ భవనం కిటికీలకు ఉన్నటువంటి అద్దాలన్నీ పగిలిపోయినాయి. ఇక రాత్రి వేళ చలిగాలులకు మొత్తానికి తోడుదోమలు, ఇక విష పురుగులు వస్తుండటంతో విద్యార్థులు విలవిలలాడిపోతున్నటువంటి అంశం. ఇగో ఇది అద్దాలు లేవు, కిటికీలు ఉన్నాయి. ఇది నల్గొండ జిల్లా నార్కట్పల్లిలో భవనం. ఏది? జ్యోతి బాపులే గురుకుల సంబంధించినటువంటి భవనం. మొత్తానికి ఇది బాలుర కళాశాల. దీనికి కిటికీలు లేక వాళ్ళే స్వయంగా ఇగో బట్టలు, జోర బొంతలు, ఏవో సెద్దర్లు అవన్నీ కప్పుతా ఉన్నట్టున్నారు. అద్దాలు లేకపోయే వరకల్లా చలి వస్తుంది, లోపలికి క్రిమి కీటకాలు ఇంకేమన్నా ఉంటే విష పురుగులు కూడా లోపలికి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక మంటల బీమా అమలుకు, సారీ, పంటల బీమా అమలుకు ముందుకొచ్చినటువంటి ఏఐసి. ఇక నిపుణులతో అధ్యయనానికి సర్కారు మొత్తానికి నిర్ణయం. రాష్ట్రంలో వచ్చే వానాకాలం నుంచి ప్రారంభించనున్నటువంటి పంటల బీమా పథకాన్ని అమలు చేసేందుకు భారతీయ వ్యవసాయ బీమా సంస్థ ముందుకొచ్చింది. ప్రైవేటు బీమా సంస్థల కంటే ఇక లాభదాయకంగా రైతులకు మేలు కలిగేలా ప్రభుత్వానికి ఇంకా జవాబుదారీగా ఈ పథకాన్ని నిర్వహిస్తామని కేంద్ర ప్రభుత్వం మొత్తానికి ప్రకటన చేసిందంట. కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి ప్రకటన ఇది. ఇకపోతే ఇక్కడ చూడుర్రి, రెండు రోజులుగా, సారీ, రెండో రోజు బందూకుల నీడలో మొత్తానికి గ్రామ సభలు. బందూకులు అంటే ఎవరు? బందోబస్తులు. పోలీస్ పహారాలో మొత్తానికి రెండో రోజు ప్రజాపాలన జరిగింది. గ్రామ సభలు ఏర్పాటు చేసిరు. పోలీసుల నిర్బంధంలోకి గ్రామాలు. ఇక బ్యారికేడ్లు ఏర్పాటు చేసి బయట వారికి అనుమతి నిరాకరణ. షాపులు మూసేసి మొత్తానికి బంద్ వాతావరణం, షాపులు మూసేసి మొత్తానికి బంద్ వాతావరణం చెలరేగింది. ఇకపోతే ఎమర్జెన్సీని తలపించిన నల్లబెల్లి గ్రామం, ప్రశ్నించే వారిని అడ్డుకుంటున్న పోలీసులు. మొదటి రోజు ఇక ప్రజాగ్రహంతో పోలీసులనే నమ్ముకున్న సర్కార్. ఆరు గ్యారంటీల పైన ఇక ప్రజలు సర్కారు పోలీసు వాళ్ళను నమ్ముకోకపోతే, వాళ్ళు ఇచ్చేది కరెక్ట్ ఉంటే పోలీసు వాళ్ళను నమ్ముకోరు. ప్రజలు కూడా సైలెంట్గా ఉంటారు. మాకు వచ్చే పథకాలు వస్తున్నాయి, మాకు రేషన్ కార్డు వస్తుంది, మాకు ఇందిరమ్మ ఇల్లు వస్తుంది అని సంతృప్తిగా ఉంటారు. దాడులు జరగవు, కొట్లాటలు జరగవు, ఏవి జరగవు. మరి వాళ్ళు సరిగా లేకపోతేనే కదా ప్రజలు తిరగబడతారు. ప్రజలు తిరగబడుతారంటే పథకాలు చక్కగా లేవనే అర్థం. రావాల్సింది రాకుండా, ఇయ్యాల్సింది ఇయ్యకుండా అడ్డుపడితే ప్రజలు రివర్సే అయిపోతారు. మరి ప్రజలు రివర్స్ అయిపోతున్నారంటే బందోబస్తు ఏర్పాటు చేసుకుంటారు. ఇట్లా ఆరు గ్యారంటీల పైన ఎక్కడికక్కడ నిలదీస్తున్న పేదలు. ఇకపోతే సమాధానం చెప్పలేక మౌనంగా అధికారులు, నాయకులు. నిలదీసిన వారిని సభల నుంచి బయటకు పంపేసిన పోలీసులు. ఎవరన్నా ఏందా మరి మాకు ఇది రాలేదు, అది రాలేదు అని అడిగితే గ్రామ సభల నుండి బయటకు పంపిస్తున్నారట. మనకు రేషన్ కార్డు రాలేదు, మరి నాకు ఇందిరమ్మ ఇల్లు లిస్టులో నా పేరు రాలేదని అడిగితే నువ్వు గ్రామ సభలో ఉండాల్సినటువంటి వ్యక్తివి కాదా నువ్వు అని నూకి పడేస్తున్నారట. ఇగో ఇట్లా ఉన్నది పరిపాలన. మళ్ళీ దానికి తోడుగా ఇక్కడ పోలీసు వాళ్ళను బందోబస్తు పహారీలో పెట్టుకొని రాష్ట్ర ప్రజల్ని భయపట్టియడానికే తప్ప మరొకటి లేదు. ఇక ప్రగతి భవన్ కంచెలు బద్దలు కొట్టామని, సామాన్యుడు లోపలికి వచ్చేలా స్వేచ్ఛ ఇచ్చామని చెప్పుకునేటువంటి రేవంత్ సర్కార్ ఇప్పుడు గ్రామ సభలను ఇక బతుకుల నీడలో, ఆ బందూకుల నీడలో జరుపుతుంది. ఇక తుపాకీ గొట్టం చాటున ప్రజాపాలన సాగిస్తోంది అంటూ గ్రామాల్లో ప్రజలు ఇక తిరగబడడంతో వారికి సమాధానం చెప్పుకోలేక పోలీస్ పహారాలో ఇక సభలను నిర్వహిస్తోంది. 75 ఏళ్ల స్వతంత్ర భారతంలో ఇక కనీ విని ఎరగని రీతిలో పూర్తి పోలీస్ భద్రతా వాతావరణంలో ఇక సభలను కూడా నిర్వహించడం ప్రతి ఒక్కరిని ఇక ఆశ్చర్యానికి కూడా గురి చేస్తుంది. ఇందిరమ్మ ఎమర్జెన్సీ రోజులను కూడా గుర్తు చేస్తున్నారని పలువురు అంటున్నారు. ఇందిరమ్మ పాలన అంటే ఇదేనా, ప్రజాపాలనకు అర్థమే ఇక మార్చేశారు కదా అని కూడా ప్రజలు చెప్తున్నటువంటి అంశం. ప్రజాపాలనకు అర్థం ఎక్కడ ఉంది? అర్థం లేదు, మన్ను లేదు, మసనం లేదు. పోలీస్ పహారాలో ప్రజాపాలన, పోలీస్ పహారాలో గ్రామ సభలు నిర్వహిస్తారు అంటే ఇంత భయం ఉంది వీళ్ళకు. భయం మామూలుగా లేదు. ఎందుకంటే ప్రజలు ఎక్కడ తిరగబడతారో, ఇచ్చే పథకాలు ఇచ్చే హామీలు సరిగా ఉంటే ప్రజలు ఎందుకు తిరగబడతారు? మీరు ఇచ్చే పనులు, మీరు ఇచ్చే పథకాలు సరిగా లేవు, మీరు ఇస్తున్నటువంటి పథకాలు కూడా పూర్తిగా ప్రజలకు అందుతాయా అంటే అవి కూడా అందట్లేదు. అందుకే ప్రజలు తిరగబడుతున్నటువంటి అంశం. కాంగ్రెస్ అంటేనే పెద్ద మోసం. ఇది కేసీఆర్ గతంలోనే చెప్పిండు, కాంగ్రెస్ వస్తే మొత్తం మోసం జరుగుతుంది, కరువు వస్తుంది, కాటకాలు వస్తాయి, జర దయచేసి ఆలోచన చేయండి అని కేసీఆర్ పదే పదే ప్రజా ఆశీర్వాద సభల్లో చెప్పుకుంటూ వచ్చిండు. కానీ ఎవరు నమ్మలే. ఇవాళ కళ్ళ నిండా చూస్తూ ఉంటే, సమస్యలన్నీ ఎదురవుతూ ఉంటే అప్పుడు అర్థమవుతుంది ప్రజలకి. అప్పటిదాకా ప్రజలకు అర్థం కాలే. ఇకపోతే రుణమాఫీ బోనస్ ఇక భరోసాతో దోకా, 17,500 కోట్ల భరోసా ఎగ్గొట్టింది. ఇక రైతులు అసహనంగా ఉన్నారు. ఈ టైంలో వాళ్లకు ధైర్యం కావాలి. రైతుల గురించి ప్రశ్నిస్తే తప్పుడు కేసులు. దేశ చరిత్రలో ఫార్ములా ఈ రేస్ ఈవో చెత్త కేసు. దేశంలోనే ఫార్ములా ఈ రేసుకు సంబంధించినటువంటి కేసు ఒక చెత్త కేసు. మరి ఈ రేసు ఎందుకు తీసుకొచ్చిర్రు? ఈ రేసు వ్యవహారంలో కేటీఆర్ పైన మరి కేసు పెట్టడానికి కారణం ఏందయ్యా అంటే, ఇవాళ వీళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారంటీల గురించి ఎప్పుడు అమలు చేస్తారయ్యా రాష్ట్ర ప్రజలకి అని అడగడము, ప్రశ్నించడం తప్పు. ఇలా ప్రశ్నిస్తే కేసులు పెట్టడం, దాడులు చేయడం. మరి ప్రశ్నించకపోతే మరి ఎవరు అడగాలి మిమ్మల్ని? ఎవరు అడిగితే మీరు సమాధానం చెప్తారు? మరి ప్రజలకు ఇవ్వాల్సినటువంటి హామీలు ఎప్పుడు నెరవేరుస్తారు? ఈ టైంలో వాళ్లకు ధైర్యం కావాలంటే ధైర్యం ఇవ్వాల్సినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా కావాలి. రైతులు అసహనంగా ఉన్నారు. 17,500 కోట్ల భరోసా ఎగ్గొట్టినటువంటి అంశం. 17,500 కోట్ల రూపాయల భరోసా ఎగ్గొట్టింది. మంత్రి వెంకటరెడ్డికి సోయి ఉంటలేదు. ఇక తాగి అసెంబ్లీకి వచ్చిండు.
చూసినావా, వెంకటరెడ్డి మంత్రి, ఒక మంత్రి అసెంబ్లీకి తాగి వచ్చిందంట. మద్యపానం తీసుకొని అసెంబ్లీకి రావాల్సిన అవసరం వచ్చిందా మంత్రి? ఇంత దారుణంగా ఇవాళ ప్రభుత్వం నడుస్తూ ఉంది. రాష్ట్రంలో గ్రామ సభలు ప్రశాంతంగా జరిగినాయి, ప్రజలెవరూ ఆందోళన చెయ్యలేదు. ఎక్కడ జరిగినాయి ప్రశాంతంగా? ఎక్కడైనా గ్రామ సభలు ప్రశాంతంగా జరిగినాయా? ప్రజలు ఎక్కడ ఆందోళన చేయకుండా గ్రామ సభలు సస్యశ్యామలంగా జరిగినాయా? మరి సీతక్క చెప్తున్నటువంటి మాట, సీతక్క విలేజ్లో గ్రామ సభ ప్రశాంతంగా జరిగింది కావచ్చు. ఎందుకంటే నష్టపోయినా లాభపడినా సీతక్క వాళ్ళకి హెల్ప్ చేస్తా, ఆ ఒక్క గ్రామానికి మాత్రమే నేనున్నా అని చెప్పినట్టున్నది. అందుకే మీ గ్రామ సభలు మంచిగా ప్రశాంతంగా జరిగినాయి. మాకు ధీము లేదు, దిక్కు లేదు. ఇవాళ రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నా మాకు అయ్యో పెద్ద దిక్కున్నది, మా రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నాడు, బలమైన ముఖ్యమంత్రి అనేటువంటి ఆలోచన మాకు లేకుండా పోయింది. ప్రజలెవరూ ఆందోళన చెయ్యలేదట. లబ్ధిదారులను గుర్తిస్తుంటే ఆందోళనలు. అక్కడక్కడ బీఆర్ఎస్ వాళ్ళే లొల్లి చేసిండ్రు. గతంలో ఎమ్మెల్యే చెప్పిన వారికే పథకాలు. 10 ఏళ్ల తర్వాత జరుగుతున్న గ్రామ సభలు మీడియాతో మొత్తానికి మంత్రి సీతక్క. 10 ఏళ్ల తర్వాత గ్రామ సభలు మళ్ళా జరుగుతూ ఉన్నాయట. ఇక ఈ గ్రామ సభలల్లా మరి గొడవలన్నీ బీఆర్ఎస్ వాళ్ళే చేస్తూ ఉన్నారట. మరి ఇంకా నయ్యం ఆ లిస్టుల్లో పేరు రాకుండా చేసింది కూడా బీఆర్ఎస్ వాళ్ళే అంటే ఓ పని అయిపోయేది. ఇక అర్హులకు అనర్హులకు మరి లిస్ట్ అంతా అవకతవక వచ్చింది ఏంది సారు అని అడిగితే ఇది బీఆర్ఎస్ వాళ్ళు చేసినటువంటి తతంగమని ఆ రకంగా నచ్చజెప్పుకొస్తే ఓ పనే అయిపోయేది. మీకు ఇంకా మంచిగా భారం ఉండకుండా స్వేచ్ఛ ఉండేది. దమ్ముంటే గ్రామ సభకు రా రేవంత్ రెడ్డి, దమ్ముంటే నువ్వు గ్రామ సభకు రా, హరీష్ రావు వేస్తున్నటువంటి సవాల్. మరి వస్తే వచ్చి గ్రామ సభలో కూర్చో. ప్రజలు ఓవైపు పోతే హరీష్ అటువైపు, రేవంత్ ఇటువైపు, ఇంకా మీడియా మిత్రులు అక్కడ ఉంటారు. చలో కానింగా ప్రజలు అడుగుతూ ఉంటారు ప్రశ్నలు. ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్నటువంటి హరీష్ రావు ఉంటాడు, అట్లాగే పాలక పక్షంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఉంటాడు. ఇక ప్రజలు అడుగుతూ ఉంటే సమాధానాలు చెప్పాలి. మరి హామీల గురించి వాళ్ళే అడుగుతారు. గ్రామ సభలోకి వచ్చి కూర్చో, నీ దమ్ముంటే కూర్చోనంట కూర్చో. ఇక రుణమాఫీ పైన ఏ కచీర్ కూడా కచీర్ కాడ చర్చిద్దాం. కొండారెడ్డిపల్లి అయినా నేను రెడీ, నీ కొండారెడ్డిపల్లికైనా రెడీ అంట హరీష్ రావు. ఇక రుణమాఫీపై వైట్ పేపర్ రిలీజ్ చేయండి, అర్హులందరికీ రేషన్ కార్డులు ఇవ్వండి, దరఖాస్తుల పేరుతో ఇక కాలయాపన ఎందుకు, ఇచ్చిన హామీలన్నీ ఎప్పుడు అమలు చేస్తారు? సిద్దిపేట ప్రజాపాలన సభలో హరీష్ రావు మాట్లాడినటువంటి మాటలు. ఇక మా పార్టీ జోలికొస్తే ఊరుకో, మేం తలుచుకుంటే ఎక్కడ తిరగలేరు, దాడులు చేసే దరిద్రపు సంస్కృతి కాంగ్రెస్దే, మూసీని ఎంట్రీ మొత్తానికి ఏటీఎంగా మార్చారని కాంగ్రెస్ ప్లాన్. మొత్తానికి యాదాద్రి ఆలయ వైభవం కాపాడాలి, యాదాద్రిలో గిరి ప్రదక్షిణ చేసినటువంటి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. మా పార్టీ జోలికి వస్తే ఊరుకోం, మేమనుకుంటే ఒక్కరు కూడా బయట తిరగలేరు, మేం తలుచుకుంటే ఎక్కడా తిరగలేరు. ఇది కల్వకుంట్ల కవిత మాట్లాడింది. ఒక మహిళ అయినటువంటి కల్వకుంట్ల కవిత కాంగ్రెస్ వాళ్ళకి ఇస్తున్నటువంటి సవాల్.
ఇకపోతే నా పర్మిషన్ లేకుండా ఎలా కూల్చేస్తారు, ఎమ్మెల్యే పదవి పోయినా పట్టించుకోను. ఇగో దానం నాగేందరు ఏకంగా రేవంత్ రెడ్డికి గట్టి సవాల్ విసిరిండా, నా పర్మిషన్ లేకుండా ఎలా కూల్చేస్తారు, ఎమ్మెల్యే పదవి పోయినా పట్టించుకోను, సీఎం వచ్చే వరకు కూల్చివేతలు ఆపాల్సిందే, చింతల్ బస్తీ కూల్చివేత పైన దానం మొత్తానికి ఆగ్రహం వ్యక్తం చేసిండు. అయ్యా తిరగబడ్డాడు దానం. నేను 30 సంవత్సరాలుగా ఇక్కడ ఎమ్మెల్యేగా ఉంటున్నా, నన్ను అడగకుండా కూల్చివేతల 2 రోజులు ఆగుండా, ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత నేను మాట్లాడి మీకు అప్పచెప్తా అని చెప్తుండు. ఏమనంటే రాజీనామా చేస్తా అంటుండు, లేకపోతే ఇక్కడ లా అండ్ ఆర్డర్ క్రియేట్ చేస్తా అని చెప్తుండు. ఇంకేంది ఇక. బుధవారం దావోస్లో ఒకే వేదిక పైన తెలంగాణ, మహారాష్ట్ర, మొత్తానికి ఏపీ ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి, మొత్తానికి ఫడ్నవీస్, చంద్రబాబు వీళ్ళిద్దరు కలిసే ప్రయత్నం చేస్తారు, వీళ్ళిద్దరు కలిసే తిరుగుతూ ఉన్నారు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఇక్కడ రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీకి పెద్ద మోసమే. మీరు అర్థం చేసుకోవాలి. రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డి సరైనటువంటి ధీటుగా పనిచేయట్లేదు, పక్కా బీజేపీకి కోవట్లాగానే ఉన్నది ఇవాళ రేవంత్ది. రేవంత్కు నరేంద్ర మోదీకి మంచి గట్టి స్నేహం ఉన్నది. దాంట్లో ముఖ్య కారకుడు చంద్రబాబు నాయుడే. చంద్రబాబు నాయుడే రేవంత్ రెడ్డిని హద్దుకుంటున్నటువంటి అంశం. ఇకపోతే 45,000 కోట్లు రాష్ట్రంలో సన్ మెట్రో కెమికల్స్ భారీ పెట్టుబడి. మొత్తానికి దావోస్ వేదికగా ప్రభుత్వంతో ఒప్పందాలు జరిగినాయట. ఇక పొద్దటిలి మంట మాపటిలి ఇగం, పొద్దుగాల మంట పెట్టుకుంటే మాపటిలి ఈగం అంటే చలి తీవ్రత రోజు రోజుకి ఇంకా పెరిగిపోతుంది. కుంభమేళలో యూపీ కేబినెట్ పుణ్యస్నానం. మొత్తానికి ఫస్ట్ T20 ఇండియాదే. ఇక ఇంగ్లాండ్లో 5 మ్యాచ్ల T20 సిరీస్లో మొత్తానికి సిరీస్లో ఇండియా బోనీ చేసింది. బుధవారం జరిగిన తొలి మ్యాచ్లో 7 వికెట్ల తేడాతో ఇంగ్లాండ్ను ఓడించి ఇక 1 లీడ్లో నిలిచింది. ఇక ఫస్ట్ బ్యాటింగ్ చేసినటువంటి ఇంగ్లాండ్ T20 ఓవర్లలో 132 రన్స్కు ఆల్అవుట్ అయింది. ఇండియా 12.5 ఓవర్లలోనే 133/3 స్కోర్ చేసి నెగ్గిందని చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే సర్కార్ పైన రిటైర్మెంట్ల భారం. అయితే రిటైర్మెంట్ అయిన వాళ్ళకి మొత్తానికి భారం తప్పించుకున్న గత బీఆర్ఎస్ సర్కార్ మొత్తానికి రిటైర్మెంట్ అయితే సర్కార్ మీద భారం పడిపోతుంది వాళ్ళకు. అట్లాగే పెన్షన్స్ ఇవ్వాలి, కొత్తగా జాబ్ నోటిఫికేషన్ కూడా వేయాలి రిటైర్మెంట్ అయిపోతాయి. అయితే గత సర్కారు రిటైర్మెంట్ చేయకుండా 61 సంవత్సరానికి పెంచిందంట. ఇప్పుడు ఈ సర్కారు కూడా మరి 63 సంవత్సరాలకు పెంచుతుందా ఏందనేటువంటి ఆలోచన చేస్తామట. సర్కారు పైన రిటైర్మెంట్ భారం, రిటైర్మెంట్ ఏజ్ను 61కి పెంచి 3 ఏళ్ల భారం తప్పించుకున్న గత బీఆర్ఎస్ సర్కార్. ఇక కాంగ్రెస్ సర్కారు కూడా రిటైర్మెంట్ ఏజ్ను 63 ఏళ్లకు పెంచుతుందనేటువంటి ప్రచారం, అలాంటి ప్రతిపాదన అనేది లేదని కూడా కొట్టిపారేసిన ఆర్థిక శాఖ వర్గాలు. అలా చేస్తే ఇక జాబ్ క్యాలెండర్ ప్రమోషన్ల పైన ప్రభావం పడుతుందని కూడా భావిస్తున్న ప్రభుత్వం.
ఒకవేళ రిటైర్మెంట్ అనేది ఏండ్లకు పెంచితే పెంచుతుందనేటువంటి ప్రచారం, అలాంటి ప్రతిపాదన ఏది లేదని కొట్టిపారేసిన ఆర్థిక శాఖ వర్గాలు. అలా చేస్తే జాబ్ క్యాలెండర్ ప్రమోషన్లపైన ప్రభావం పడుతుందని ఆలోచన. రిటైర్మెంట్ అనేది ఇంకా పెంచితే వాస్తవానికి జాబ్ క్యాలెండర్ల మీద ప్రభావం పడుతుంది. ఇక వాళ్ళు అట్లే ఉన్న తర్వాత కొత్త జాబులు ఎక్కడి నుండి వేస్తారు? వేయరుగా. ప్రభావం పడినట్టే. గత బీఆర్ఎస్ సర్కారు పొడిగించిందట రిటైర్మెంట్ సమయాన్ని. ఇప్పుడు వీళ్ళు కూడా 61 నుండి 63కు పెంచారనుకో, జాబ్ క్యాలెండర్ రిలీజ్ కాకుండా జాబ్ క్యాలెండర్ మీద ప్రభావం పడేటువంటి అవకాశం ఉందంట. ఇకపోతే ప్రైవేటు బడుల్లో 25% సీట్లు పేదలకంట. వచ్చే ఏడాది నుంచే మొత్తానికి విద్యా హక్కు చట్టం అమలు, విధి విధానాలు తయారు చేస్తున్న విద్యాశాఖ తొలుత ఫస్ట్ క్లాస్ నుంచే అమలుకు యోచన. ఇక వరుసగా 10 ఏళ్లు అన్ని తరగతుల్లో ఇక అప్లిమెంట్ మొత్తానికి ఇంప్లిమెంట్ చేసేలా నిర్ణయం అట. మొత్తానికి ప్రైవేటు బడుల్లో 25% మొత్తానికి సీట్లు పేదలకే పంచబోతున్నారట. రాష్ట్రంలోని ప్రైవేటు బడుల్లో పేద విద్యార్థులకు ఉచితంగా 25% సీట్లను కేటాయించేందుకు సర్కారు కసరత్తు చేస్తున్నది. వచ్చే విద్యా సంవత్సరం నుంచే దీనిని అమలు చేయాలని నిర్ణయించింది. ఇక ఇదే విషయాన్ని ఇటీవల హైకోర్టుకు తెలిపింది. ఈ నేపథ్యంలో దీనిని ఎలా అమలు చేయాలనే దానిపైన కూడా అధికారులు చర్చలు జరుపుతా ఉన్నారట. మొత్తానికి ప్రైవేటు బడుల్లో 25% సీట్లు పెంచేందుకు కూడా కసరత్తు చేస్తూ ఉన్నారట. ఎందుకయ్యా ఈ సీట్లు పెంచడం ఎందుకు, ఆ ఫీజులు వసూలు చేయడం ఎందుకు? చట్టం అమలు విధి విధానాలు తయారు చేస్తున్న విద్యాశాఖ తొలి ఫస్ట్ క్లాస్ నుంచి అమలుకు యోచన. ఇక వరుసగా 10 ఏళ్ళు అన్ని తరగతుల్లో అప్లిమెంట్ ఇక ఇంప్లిమెంట్ చేసే నిర్ణయం అట. ఏం ప్రైవేటు స్కూళ్ళలోనా, ప్రైవేటు బడుల్లో ఇంకా సీట్లు పెంచుడు ఎందుక? వాళ్లకు లాభం చేకూర్చడము, ఇంకా పేద ప్రజల దగ్గర పిండి వసూలు చేయడం. సీట్లు ఏవంటే ఆడు పోయి గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటాడు, ఆ కుటుంబం గవర్నమెంట్ స్కూల్లో చదివించుకుంటుంది. ఈ సీట్లు పెంచితే ఇంకా రాష్ట్ర ప్రజల మీద భారం పడడమే తప్ప మరొకటి లేదు. ఇక టాలెంట్ ఉన్నోళ్ళను అడ్డుకోం. ఇక H-1B visa పైన రెండు వాదనలు నచ్చినాయి అంటూ ట్రంప్ చెప్తున్నటువంటి అంశం. మొత్తానికి టాలెంట్ ఉన్నోళ్లను అడ్డుకోమని చెప్తుండు. అమెరికాకు సమర్థమైనటువంటి ఉద్యోగులు అవసరమని కామెంట్. ఇక ఉక్రెయిన్పై మొత్తానికి పుతిన్ చర్చలకు రావాలి, లేకుంటే ఆంక్షలు విధిస్తామని కూడా హెచ్చరిక. 18,000 అక్రమ వలసదారులను కూడా వెనక్కి తీసుకునేందుకు భారత్ ఓకే. ఇక ట్రంప్ T20 సర్కార్లో భారత్కు ప్రాధాన్యం ఇవ్వడంతోనే ఇక తొలి ద్వైపాక్షిక సమావేశం కూడా జరిగిందని చెప్తున్నటువంటి అంశం. ఇక జేఈ ఎగ్జామ్స్ షురు. ఇక తొలి రోజు ప్రశాంతంగా ముగిసిన పరీక్షలు. రాష్ట్రంలో సుమారు 1.5 లక్షల మంది ఇక అటెండ్. ఆలస్యంగా వచ్చిన స్టూడెంట్స్ను అనుమతించని అధికారులు. ఇక ఫిజిక్స్ పేపర్ ఈజీగా, కెమిస్ట్రీ కొంత కఠినంగా ఉందంటున్నటువంటి విద్యార్థులు. జేఈ ఎగ్జామ్స్ షురు అయిపోయినాయట. మొత్తానికి ఆలస్యంగా వస్తే లోపటికి అనుమతించలేదట. ఇక డ్యాంల ఆపరేషన్ పైన కమిటీ అంట. మొత్తానికి తెలంగాణ, ఏపీ, మహారాష్ట్ర, కర్ణాటక మీటింగ్లో ప్రతిపాదన. ఇక నీళ్ల విడుదల టైంలో సమన్వయం లేక ఇక దిగువ ప్రాంతాల్లో ఇక ముంపు సమస్యలు. విజయవాడ విపత్తు అలాంటిదేనన్న అధికారులు. ప్రాజెక్టుల ఇక ఫ్లడ్ రూటింగ్ పైన ఐఐటి హైదరాబాద్ మొత్తానికి రూర్కీతో ఆ స్టడీకి ప్రపోజల్ చేసినారట మొత్తానికి. ఇక విజయవాడ ముంపు లాంటి విపత్తులు భవిష్యత్తులో జరగకుండా కృష్ణా గోదావరి బెసిన్లోని ప్రాజెక్టులను అన్ని రాష్ట్రాల సమన్వయంతో ఇక ఆపరేట్ చేసుకోవాలని కూడా తెలంగాణ, ఏపీ, మహారాష్ట్ర, కర్ణాటక సూత్రప్రాయంగా నిర్ణయించాయట మొత్తానికి. ఇకపోతే భార్యను చంపి ముక్కలుగా, భార్యను హతమార్చి ముక్కలుగా మొత్తానికి నరికి ఇక హైదరాబాద్ మొత్తానికి మీర్పేటలో రిటైర్డ్ జవాన్ దారుణమట. మాంసం ముద్దలను కుక్కర్లో ఉడికించి డ్రైనేజీలో పడేసిండు. ఇక బొక్కలను కూల్చి పడి మొత్తానికి బొక్కలను కాల్చి పొడి చేసి చెరువులో కలిపిండు. ఇక సాక్ష్యాధారాలు దొరకకుండా పక్కాగా మర్డర్. ఇక పోలీసుల ఎదుట నేరం ఒప్పుకున్న నిందితుడు. ఇక నిరూపించడం ఎలా అని తలలు పట్టుకుంటున్నటువంటి పోలీసులు. ఇది కథ. మృతురాలు వెంకట మాధవి. అరే అరే అరే, ఈయనే జవాన్ అంట, రిటైర్డ్ అయినటువంటి జవాన్ దారుణంగా హతమార్చినటువంటి అంశం. మొత్తానికి ఆమెను ముక్కలు ముక్కలుగా చేసి ఆమెను తీసుకొని రైస్ కుక్కర్లో వేసి ఉడికించి దాన్ని చేసి డ్రైనేజీలో వేసిండంట. బొక్కల్ని మొత్తం కాల్చి తగలబెట్టి మసి బూడిద చేసి దాన్ని తీసుకుపోయి సముద్రంలో నీటిలో కలిపిండట. ఇంత తెలివితేటతోని చంపినటువంటి వ్యక్తి, మర్డర్ చేసిండు, సారీ, హతమార్చిండు. ఏం మాట్లాడినా పరిశానే ఉన్నది, హతమార్చిండు. ఇది పరిస్థితి. ఇకపోతే మనం ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి వార్తలు కూడా చూసుకుందాం. ఇక ఇది రైలు ప్రమాదంలో దుర్మరణం, 12 మంది మొత్తానికి రైలు ప్రమాదంలో నెత్తురుడిన రైలు పట్టాలు, మొత్తానికి 12 మంది దుర్మరణం. భార్యను ముక్కలుగా కోసి రైస్ కుక్కర్లో ఉడికించినటువంటి లక్షణం. ఇకపోతే 22 రాష్ట్రాల కోర్టుకు, ఇక రాష్ట్ర హైకోర్టుకు నలుగురు అదనపు జడ్జీలట. మొత్తానికి కిడ్నీ 25 లక్షలు, ఇక దాతలకు ఇచ్చింది 4 లక్షలే. అలకనంద కిడ్నీ రాకెట్ మొత్తానికి రాకెట్లో సంచలన విషయాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయట. Tension tension. 25 ఏళ్ల లోపు ఉద్యోగుల్లో తీవ్ర పని ఒత్తిడి జరుగుతూ ఉందట. ప్రతి 10 మందిలో 9 మందికి విపరీతమైనటువంటి ఆందోళన. యువ ఉద్యోగులకు నిర్మాణాత్మక మద్దతు అవసరం. ఉద్యోగుల ఇక సహాయ సేవా సంస్థ 121 వెల్లడి చేస్తున్నటువంటి అంశాలు. ఇక శారదా పీఠం భవనం కూల్చివేతకు ఆదేశాలు ఇస్తాం, అనుమతులు లేని నిర్మాణాలను ఉపేక్షించం. ఇక ప్లాన్కు విరుద్ధంగా ఎలా నిర్మిస్తారు, అలాంటి వాటిని ఇదో ఉదాహరణ కావాలి అంటూ తిరుమల గోగర్భం డ్యామ్ వద్ద మొత్తానికి నిర్మాణం పైన ఏపీ హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉందట. ఇక దిల్ రాజు ఇంటి వద్ద మీడియా ప్రతినిధులు, బాల్కనీలో దిల్ రాజు రెండో రోజు సోదాలు. ఇక దర్శకుడు సుకుమార్ను ఎయిర్పోర్ట్లోనే కలిసి ఆయన ఇంటికి తీసుకెళ్లిన IT అధికారులు. పుష్ప 2 సినిమా పారితోషికం పైన ఆరా. నవీన్ ఎర్నేని మొత్తానికి ఈ యలమంచిలి రవిశంకర్, ఇక చెర్రీ దిల్ రాజు తదితరుల నివాసాల్లో సోదాలు. నిర్మాతల బినామీల బ్యాంకు ఖాతాల గుర్తింపు, కలెక్షన్లు ఐటీకి సమర్పించిన వివరాల్లో ఇక వ్యత్యాసం. సినీ పరిశ్రమలో చాలా చోట్ల సినీ సోదాలు, IT సోదాలు, సారీ, సినీ పరిశ్రమలో చాలా చోట్ల IT సోదాలు కూడా చేసినారంట. నా ఒక్కడిపైనే జరగడం లేదు అంటూ చెప్తున్నటువంటి దిల్ రాజు. రాజకీయాలు వద్దు, వివరాలు చెప్పండి. ఇక టీఎస్ఐడిసి మాజీ చైర్మన్ ప్రకాష్ రావుకు కాళేశ్వరం కమిషన్ హితవు. తెలంగాణ ఏర్పడింది నీటి వాటాల కోసమే, కమిషన్తో ప్రకాష్ రావు చెప్తున్నటువంటి అంశాలు. ఇక కోదండరాం, వెదిరే శ్రీరామ్, రఘు అబద్ధాలు చెప్పారని కూడా వ్యాఖ్య. మొత్తానికి ఆ రఘు అబద్ధాలు చెప్పారని వ్యాఖ్యానంట. రాజకీయ జోలికి వెళ్లకుండా ప్రాణహిత చేవెళ్ల కాదని కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మించడానికి ఇక కారణాలను మాత్రమే వివరించాలని జస్టిస్ ఘోష్ కమిషన్ తెలంగాణ జల వనరుల అభివృద్ధి సంస్థ టీఎస్ఐడిసి మాజీ చైర్మన్ బీఆర్ఎస్ నేత వి ప్రకాష్ రావు మొత్తానికి సూచించింది. కాళేశ్వరం ప్రాజెక్టు పైన విచారణలో భాగంగా కమిషన్ బుధవారం ఆయన్ను విచారించింది. ఇక తుమ్మిడిహెట్టి నుంచి మేడిగడ్డకు ప్రాజెక్టును మార్చడానికి కారణాలు ఏంటని కూడా అడగ్గా.